మా ఊరి గోదావరి నదిలో చాలా రోజులకు లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది. టూ ఇయర్స్ టూ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం రావడం వల్ల, ఇంతకుముందు వచ్చినట్టే మళ్ళీ ఇప్పుడు టూ ఇయర్స్ తర్వాత వస్తున్నా. కానీ గంగలకు వస్తే ఏదో బాల్యం నాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి. స్నానం చేయాలి ఇక. చూడండి ఎంత బాగుందో లొకేషన్. అంటే చిన్నప్పుడు రోజుల్లో గంగ అంటే ఒక సంబరంగా వస్తుంటిమి. అంటే ఒక గ్రేట్ గ్రేట్ మెమోరీస్ ఉన్నాయి ఇప్పుడు, childhoodmemories అన్నీ గుర్తొస్తాయి ఇక్కడికి రాగానే. ఎందుకంటే చిన్నప్పుడు స్కూల్ డేస్లలో ఇక్కడికే వచ్చి, ఇప్పుడు నా హాలిడేస్ వచ్చినాయంటే ఈ గోదావరి నదికి వచ్చి ఎన్నో ఎంజాయ్ చేస్తుండే, ఎంతో ఎంజాయ్ చేస్తుండే. అంటే మెమోరీస్ అవి ఇంకా నాకు మైండ్లో నుంచి పోవు ఎప్పుడు వచ్చినాయి. Great great sweet and memories, great and sweet memories. చూసుకోవచ్చు ఇక్కడ చాకలి వాళ్ళు బట్టలు ఉతకడం. ఇక్కడ నుంచి లొకేషన్ మాత్రం ఎక్దంగా కనబడుతుంది. నా లైవ్కి వచ్చి ఎవరన్నా లైక్ చేయాలని ఆశిస్తున్నాను. నా ఛానల్ ఇంకా మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకున్న టైం కుదరతలేదు. ఇక ఇప్పటి నుంచి నేను ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అంటే villagevlogs టైప్ అని కాదు, ఇన్ఫర్మేషన్ టైప్స్ అన్నీ నేను అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. లైఫ్ వాల్యూస్, ఎథిక్స్ అంటే ఇట్లాంటి విలేజ్లో జరిగేటి నేచర్కి సంబంధించినటువంటి అన్ని నేను అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. నా మైండ్ ఏది రన్ అవుతుంది నేను అప్లోడ్ చేసేందుకే ప్రయత్నిస్తాను. చూడండి ఎంత బాగుందో నేచర్. అంటే చిన్నప్పుడు ఇంత హైలైట్ ఉంటుంది అంటే ఇక్కడ చాలా లోతు ఉంటుంది. చిన్నప్పుడు అక్కడ పైన బండలకి వెళ్ళి ఇక్కడ దూకు దూకడం ఒక పెద్ద మెమొరీ. హాయ్రా, చూడండి ఎంత హాయిగా ఉందో లొకేషన్ ఇక్కడ. ఎంత స్ట్రెస్లో ఉన్నా, డిప్రెషన్లో ఉన్నా ఇలాంటి ప్రకృతిలో నువ్వు స్టే చేస్తే నువ్వెంతటి ఎంతటి బాధలో ఉన్నా, ఎంతటి దుఃఖంలో ఉన్నా కానీ నీ నేచర్లోకి వస్తే నువ్వు అట్టే నువ్వు ఒక పీస్ఫుల్ మూమెంట్ అంటారు చూడండి, పీస్ఫుల్గా అయిపోతావు. మైండ్ నీకు ఒక పీస్ఫుల్నెస్ ఇస్తుంది ఆటోమేటిక్గా ఇలాంటి నేచర్ని వస్తే. చక్కటి చక్కటి వాతావరణం అసలు. ఎన్ని ప్రపంచాలు ఎన్ని దేశాలు తిరిగినా కానీ మన సొంత ఊర్లో మనము మన సొంత ఊర్లో మనము ఇలాంటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ నెమరు వేసుకుంటూ ఆ ప్రాంతాలు తిరిగితే ఆ కిక్కు వేరుంటుంది. అంటే మైండ్కు అదొకటి ఆహ్లాదకరం, ఒక ప్రశాంతతనిస్తుంది. చూడండి ఇక్కడ ఫ్లో ఎట్లా ఉందో. చూసేవారు ఒక లైక్ అన్నా కామెంట్ అన్న వేయాలని ఆశిస్తున్నా. అంటే మీకు కూడా ఇలాంటి చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుండే ప్రతి ఒక్కరికి ఊర్లో గోదావరి నది, నదుల పొంటి, చెర్ల పొంటి, పొలాల గట్టున ఇలా ఆడుకున్న సందర్భాలు గుర్తొస్తుంటాయి. నేను ప్రతిదీ ఎక్కడికి వెళ్తే నాకు ఆ మెమోరీస్ని ప్రత పర్టికులర్గా మెమోరీస్ నేను షేర్ చేసుకుంటాను యూట్యూబ్లో. ఇలా షేర్ షేర్ చేసుకోవడం వల్ల మనకేంటంటే ఒక దాచుకోవడం, మన జ్ఞాపకాలను దాచుకునేందుకు మనకి వీడియోస్ అనేది వీడియోసే మెయిన్. అందుకోసం అంటే ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ నేను బంధిస్తా ఇలాంటి మెమోరీస్ని. ప్రతి ఒక్కరికి ఉంటాయి మెమోరీస్ బాల్యంలో. బాల్యం ఏంటంటే మన కల్మషం లేకుండా, ఎటువంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా, అది ఒక ప్రేమ అనురాగాలు అంటూ మనం ప్రతి ఒక్కటిలో బాల్యంలోనే మనం గడుపుతాం కాబట్టి ఆ మెమోరీస్ అన్నీ, ఆ జ్ఞాపకాలన్నీ మనం నెమరు వేసుకున్నందుకే, వాటిని దాచుకున్నందుకు నేను వీడియోలాగా నేను తిరిగిన ప్రాంతాలు, నేను తిరిగినటువంటి చిన్నప్పుడు నేను తిరిగి చేసినటువంటి పనులు, అల్లరి పనులు ఇవన్నీ నేను వీడియోలో రికార్డ్ చేస్తాను. అందుకోసం యూట్యూబ్లో నేను అప్లోడ్ చేస్తున్నా ప్రయత్నిస్తున్నా. ప్ర ప్రతిదీ ప్రకృతిని కూడా నేను తిరిగినటువంటి ఆ లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సేవ్ చేసుకున్నందుకే ప్రయత్నిస్తాను. నీళ్ళు బాగా వస్తున్నాయి కదా ఇప్పుడు, ఇంత తక్కువ.
మరి ఏ నిన్న మొన్న కూడా మానుకుంటా.
చెప్పు ఏమన్నా చెప్పురా, వీడియో తీస్తున్నా. ఎప్పుడు ఎప్పటిదాకా పెడతారు బట్టలు?
రెండు మూడు అవుతుంది.
రెండు మూడు అవుతా? ఏ అడుగుతున్నా నార్మల్గా. ఇప్పుడు ఇక అటు పోతలేవు, పనికి పోతలేవు, ఇక ఇదే పని ఇక ఓన్గా మంచి పని చేస్తున్నావు.
ఇదే ఈ పని ఆ పని ఏడ.
అట్లా ఓన్లీ ఇక్కడ వాళ్ళు పెడుతున్నా, అక్కడ వాళ్ళు కూడా పెడుతున్నా? కాదు కాదు, ఇటు ఊళ్ళో ఇళ్ళో పెడుతున్నా లేకుంటే అక్కడ వాళ్ళు పెడుతున్నా లేదా?
కాపలే
ఎందుకు అట్లా మరి?
కాపలే
కాదురా మరి అక్కడ వాళ్ళు ఎందుకు వింటారు అంటున్నా?
ఏమంటే అట్లా బాగా
గట్లనా లేకుంటే మరి ఏమన్నా మరి వాళ్ళు ఇది అని పిండుడు వాళ్ళు అయితేంది, ఆ పైసలు అయితే విండుడే
వాళ్ళైనా
అంతే అంతే.
అవి అంటే నడదు మంది అంటే బాగా అవుతాయి కదా.
రైట్. ఇంకా ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మీ జ్ఞాపకాలు ఉంటే మీ మిత్రులతో షేర్ చేసుకొని మంచి మెమోరీస్ని గుర్తు చేసుకోవాలనే విధంగా ఈ చిన్న వీడియో లైవ్ పెట్టాను. ప్రతిదాన్ని మనము జ్ఞాపకంగా మలుచుకోవాలి, అప్పుడే లైఫ్ కూడా మనము ప్రతిదాన్ని ఒక హ్యాపీ మూమెంట్ క్రియేట్ చేసుకుంటాం. ఇది ఈ లొకేషన్స్. Okay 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 friends, వీడియోకి నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ మీ చైల్డ్హుడ్లో జరిగినటువంటి మెమోరీస్ని గుర్తు చేసుకోవడానికి లైవ్ అయితే పెట్టేశాను. ప్రతి ఒక్కరూ నా లైవ్ కింద నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో మరింత సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. తిరిగినటువంటి మా ఊర్లో గ్రామంలో తిరిగినటువంటి మెమోరీస్ని ప్రతి దాన్ని నేను నా యూట్యూబ్లో షేర్ చేసుకుంటా. మరింత ఇన్ఫర్మేషన్ కూడా నేను ట్రై చేస్తాను. Thank you friends. Hi hi brother, brother సిస్టరా? ప్రతి ఒక్కరూ ఇలాంటివి మనము నేర్చుకోవాలి లైఫ్లో. ప్రతి మూమెంట్ను మనమే హ్యాపీ క్రియేట్ చేసుకోవాలా. ఎవరు వచ్చి నీ సంతోషాన్ని పెడతారు, సా నీ బాధ పెడతారంటే అది నీ మైండ్ మీద డిపెండ్ ఉంటుంది. అన్నీ మన మైండ్ మైండ్ సెట్ బట్టి ఉంటుంది. మనం హ్యాపీగా ఉండాలంటే మనమే క్రియేట్ చేసుకోవాలి. నువ్వు ఎప్పుడు సాడ్ అంటే సాడ్గానే ఉండిపోతుంది మైండ్. మనం చెప్పిన మనం ఎట్లా చెప్తామో అట్లా వినాలి మన మైండ్. అట్లనే సెట్ చేసుకుంటే మనము లైఫ్ను హ్యాపీగా లీడ్ చేయొచ్చు. ఇది ఈ మా ఊరి యొక్క గోదావరి నది. వర్షాకాలం అయితే మొత్తం వస్తుంది, అక్కడికి తోటల వరకు వస్తుంది, ఇళ్ళ వరకు కూడా వస్తుంది అప్పుడప్పుడు. చాలా రోజులకు నేను గల్ఫ్ కంట్రీ నుండి వచ్చి ఇప్పుడు సిక్స్ ఇయర్స్లో సెకండ్ టైం వచ్చుడు, టూ త్రీ ఇయర్స్కి వచ్చిన. చిన్ననాటి బాల్యంలో తిరిగినటువంటి జ్ఞాపకాలన్నీ నాకు నెమరేసుకున్నట్టు అయిపోయింది. వీటి వీటన్నిటిని వీడియోస్ రూపంలో దాచుకుంటాను నేను ఎప్పుడు. ప్రతి దాన్ని నేను దాచుకోవడానికి ట్రై ప్రయత్నిస్తాను.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయన్నా నీకు స- ఆ, ఓకే చేస్తా, దానికి సపోర్ట్ చేసుకోవాలా. సబ్స్క్రైబ్ వీడియోస్ తీసేవాళ్ళు మనం క్రియేటివిటీ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి ఒకరు సపోర్ట్ చేసుకుంటే మనం ప్రతి ఒక్కరికి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాను నేను కూడా. ఓకే, ఇంతటితో నా లైవ్ని ముగిస్తున్నాను. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. Thank you friends, bye.